అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
అందరిలాగే ఆ దంపతులు కూడా ఇంట్లో గణనాథుడిని ప్రతిష్ఠించారు. ఎంతో నిష్ఠతో పూజలు చేశారు. ఇక దేవుడిపై ఉన్న భక్తితో ఇంట్లో ఉన్న నాలుగు లక్షల విలువ చేసే బంగారు గొలుసు కూడా గణనాథుడి మెడలో వేశారు. నిమజ్జనం చేసే టైం దగ్గర పట్టడంతో దగ్గరలోని ఓ చోట నిమజ్జనం చేశారు. అయితే ఇక్కడ ఈ దంపతులు చేసిన పొరపాటు ఏంటంటే గణేశుడితో పాటు మర్చిపోయి మెడలో వేసిన గొలుసును కూడా నిమజ్జనం చేశారు. అసలు విషయం తెలుసుకుని నెత్తి నోరు బాదుకున్నారు. తాజాగా బెంగళూరులో వెలుగు చూసిన ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశమవుతోంది. ఇక విషయానికొస్తే బెంగళూరులోని విజయనగర్లో రామయ్య, ఉమాదేవి అనే దంపతులు నివాసముంటున్నారు. ఇటీవలే Ganesh ఉత్సవాలు ప్రారంభమవ్వడంతో ఈ భార్యాభర్తలు ఇంట్లో గణనాథుడిని ప్రతిష్ఠించారు. నిష్ఠతో రోజు పూజలు చేశారు. ఇక పండ్లు, పూలతో పాటు దేవుడిని అలంకరించాలని భావించి ఇంట్లో బీరువాలో దాచించిన నాలుగు లక్షలు విలువ చేసే బంగారు గొలుసు ఆ స్వామివారి మెడలో వేశారు. ఇన్ని రోజులు పూజలు అందుకున్న గణపతిని నిమజ్జనం చేయాలని అనుకున్నారు. అందుకు సంబంధించి ఏర్పాట్లు చేశారు. ఇక స్థానిక అధికారులు ఏర్పాటు చేసిన ఓ ట్యాంక్లో ఈ దంపతులు ఆ Ganesh నిమజ్జనాన్ని చేసి ఆ తర్వాత తిరిగి ఇంటికొచ్చారు. ఇక ఇంటికొచ్చాక ganapati మెడలో వేసిన గొలుసు మర్చిపోయామని గుర్తొచ్చింది. నెత్తి నోరు బాదుకున్న ఈ భార్యాభర్తలు చేసేదే లేక స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే నిమజ్జనం చేసిన ట్యాంక్ వద్దకు వెళ్లిన అధికారులు సిబ్బంది సాయంతో అతి కష్టం మీదట అందులో ఉన్న పదివేల లీటర్ల నీటిని బయటకు వదిలారు. కానీ అప్పటికే ఆ ట్యాంక్లో దాదాపు మూడు వందలకు పైగా విగ్రహాలు నిమజ్జనం చేయడంతో చైన్ దొరకడం ఆలస్యమైంది. ఇక పది గంటల పాటు శ్రమించడంతో ఎట్టకేలకు ఆ గొలుసు దొరికింది. దీంతో ఆ దంపతులు హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు. ఇదే అంశం ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించిన వీడియో సైతం ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ Viral గా మారుతోంది. దీనిపై కొందరు నెటిజన్స్ స్పందిస్తూ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్స్ చేస్తున్నారు. అందుకే అతి చేయకూడదని కొందరు అంటుంటే, చూసారా దేవుడి కంటే బంగారం డబ్బే ఎక్కువ అని నిరూపించారు అంటూ మరికొందరు రాసుకొచ్చారు.